ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే ఒక ట్వీట్ చేశాడు కేటీఆర్ నేను టెంపరరీగా రాజకీయాలకి దూరంగా ఉంటున్నాను అని మరి ఆంతర్యం ఏంటో అర్థం అంత జ్ఞానోదయం రాత్రి మరి చెట్టు కింద రావి చెట్టు కింద ఏమైనా కూర్చున్నాడు అంత సడన్ గా జ్ఞానోదయం అవటం ట్వీట్ ఓ తెలియదు టెంపరీగా నేను టెంపరీ ఎందుకు ఇంకా ఒక ఈమోజీ పెట్టి నవ్వేది ఇవన్నీ ఒట్టి మాట అండి రేపటికి మళ్ళీ రాకపోతే అప్పుడు అడగండి ఆ కుటుంబం రాజకీయాలకు దూరం అయి ఉండటం అనేది అసంభవం ఒకవేళ ఆ కుటుంబం అంతా బీజేపీ వెళ్ళదలుచుకుంటే భస్మస్వరాష్ట్రం లాగానే బీజేపీకి నష్టం జరుగుతుంది అది కాంగ్రెస్ నేత్రను పాలు పోసినట్టే అవుతుంది బీజేపీ సొంతగా ఎమర్జీ కావాలి అని అంటే తక్షణమే తన చర్యలు తను తీసుకోవాలి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉండకమే ఇక్కడికి వచ్చింది అనుకోండి డెఫినెట్గా బీజేపీకి సేవ్ ఉంటుంది స్పీడ్ అవుతుంటారు బీజేపీ దగ్గర కావటానికి అవుతున్నారు ఒక పక్క పది లక్షల కోట్ల రూపాయలు అవినీతి జరిగింది ఆ కుటుంబం ద్వారానే ధారణీకరణ అనేది కళ్ళ ముందు అవన్నీ జరుగుతున్నాయి ఆ పార్టీని కనుక వీళ్ళు చేరదీశారంటే వీళ్ళు కూడా అసంఘిక శక్తులుగా బీజేపీ అయిపోతుంది సమర్థించుకోవాలి ఎంతో ఉప్పు సింపుల్ ఎక్వేస్ట్ ప్రజా ప్రజల్లో ఒక వ్యతిరేకతగా ఉండాలని దగ్గర ఆ రెండో వాడు కూడా ప్రజా వ్యతిరేక అవుతాడు కదా వాళ్ళు కాంగ్రెస్ చెడు అనాలంటే నువ్వు అవతల చెడు పార్టీని కొడితేనే కదా నువ్వు ప్రజల్లో ఇదయ్యేది ఇప్పటికే పది సంవత్సరాలు కాపాడుకుంటూ వచ్చి చాలా చారిత్రక చేసింది బీజేపీ ఇంకా అదే తప్పులు చేసుకుంటే సౌత్ ఇండియాలో బీజేపీకి పుట్టగతులు ఉంది ఆయన సరే బీజేపీ వైపు కేటీఆర్ గారు ఎందుకంటే ఇప్పుడు జీటు అంటే డిసెంబర్ ఫస్ట్ నుంచి వాళ్ళు ఏదో కార్యక్రమాలు పెట్టారు తొమ్మిదో తారీఖు వాళ్ళది సంవత్సరం అక్కడ గ్రూప్ లు ఉన్న మాట వాస్తవం అనేది అందరూ అనుకుంటున్నారండి మూడు గ్రూప్లు నాలుగు గ్రూపులు ఉన్నాయి కుటుంబంలో అన్నకి చెల్లికి హరీష్ రావుకి ముగ్గురికి పడదు అనేది అందరూ బహిరంగంగా అనుకుంటున్నారు ఇప్పుడు అది ఇంకోటి ఏమవుతుందండి రేపు పొద్దున ఒకవేళ అదే వచ్చింది అనుకోండి వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం వాళ్ళు అట్టయితే బజార్ని పడిందో అది అట్టగా ఈ కుటుంబం కూడా అట్టగ బజార్ని పడే అవకాశాలు ఉంటాయి అంతేనండి రేపు ఆస్తుల కోసం ఎట్లయితే కొట్టుకుంటున్నారో అక్కడ రేపు పొద్దున ఆ కుటుంబం కూడా తప్పదేమో మరి ఈ పరిస్థితులు వస్తే ఆస్తుల కోసం మరి మితిమీరింత సంపద ఉన్నప్పుడు తప్పదుగా మరి ఇప్పుడు కేటీఆర్ గారు ఏంటంటే ఎప్పుడు అరెస్ట్ అవుతారో తెలియని పరిస్థితి ఆల్రెడీ కేసులు అన్ని దగ్గరికి వచ్చినాయి అంటారు సడన్ గా నేను రాజకీయాల నుంచి వదులుతున్నానని ఎక్కడ పోయినా వదిలిపెట్టదు పాపం ఎక్కడ పోతుంది చేసిన పాపం ఎక్కడ పోతుంది రాజకీయాల నుంచి వదిలితే పోయి దొరుకుతానంటే చేసింది ఎక్కడ పోతుంది ఇప్పుడు కాళేశ్వరం కూడా కమిషన్ చేశారు కదా అవును అది కూడా ఒకటి రోజు రోజు పొంకాలు పొంకాలుగా బయటకు వస్తున్నాయి అసలు మరి ఎన్ని ఘోరాలు ఎన్ని మిషన్ భగీరథ ప్రాజెక్ట్ కట్టకుండానే వేల కోట్ల రూపాయలు బిల్లు లెక్కేసింది అట్లాగే కేసీఆర్ అద్దాల పథకం ఒకటి దాని మీద దృష్టి పెడితే అది కూడా బయటకు వస్తుంది పొలిటికల్ అసైలం అని చెప్పి చేశారు అక్కడికి అది ఒక రకంగా ప్రభుత్వానికి నష్టమే జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వానికి అతను పారిపోయేదాకా మరి అంత టైం ఇవ్వటమో తప్పే ఇచ్చిన తర్వాత ఇంత మేనమేషాలు లెక్క పెడితే అతను వెనక తీసుకొచ్చే చర్యల్లో వెనకబడి ఉంటుంది తర్వాత హైడ్రా అనేది కూడా ముందు దూకుడు తర్వాత ఆగిపోయేటప్పటికి అది కూడా ఒక రకంగా నష్టం చేసి క్లియరెన్స్ ఇచ్చింది ఇచ్చింది కానీ ఆ దూకుడు లేదు ఇవాళ అది చేసే ముందే కొద్దిగా సమిష్టిగా కేబినెట్ నిర్ణయాలు తీసుకుని నేను మాట్లాడితే బాగుంటుంది మిస్ఫైర్ అయింది మధ్యలో మిస్ఫైర్ అయింది మూలన నష్టం జరిగింది ప్రజల్లో కొద్దిగా చెప్పుకోలేదు లగచర్లై అదే కంటిన్యూ అయితే పోయేది నేను క్యాన్సిల్ చేయడం తప్పు చెప్పాడు ఇప్పుడు అదే ఫార్మా అనే పదం అవును అది ఇంటెలిజెన్స్ వైఫల్యం కనపడుతుంది మనకి అక్కడ అది ఎందుకంటే ఏనండి అంత ముందు రెండు మూడు నెలల నుంచే ప్రజల్లో ఒక మాటను నలుగుతాను వీళ్ళు స్లేపర్ సెల్స్ లాగా రెచ్చగొట్టే ప్రయత్నం జరుగుతుంది కేటీఆర్ హరీష్ రావు వీళ్ళందరూ వాళ్ళిద్దరి మధ్య సింక్రనైజేషన్ లేదు గుర్తుందా మీరు ఒకటో ఒకటి అంటు హరీష్ రావు కేటీఆర్ ప్రతి స్టేట్మెంట్ని కౌంటర్గా పరస్పర భిన్న వాళ్ళతో మాట్లాడటం నేను ఏదో విందు కార్యక్రమం ఏదో పెట్టుకున్నా కూడా అది జరగదు అది ఇంకోటి ఏమైందంటే ఇప్పుడు కేటీఆర్ చాలా అసహనంతో ఫ్రస్ట్రేషన్తో పోవటం మొదలు పెడుతున్నాడు గత వన్ ఇయర్ నుంచి తట్టుకోలేకపోతున్నాడు అధికారం కోల్పోవటాన్ని ఏదో వాళ్ళ సొమ్ము లాగేసుకున్నట్టు రాష్ట్రం అంటే వాళ్ళ కుటుంబం అయినట్టు ప్రజలు ఇచ్చారు మ్యాండేట్ ప్రజలు అప్పటికే పదేళ్ళు భరించడమే చాలా ఎక్కువ భరించారు ప్రజలను బానిసలాగా కట్టారు వీళ్ళు లెక్కపత్రం లేకుండా ప్రజాస్వామ్యం వెంటనే అపహాస్యం చేసి ఇస్తారు అటువంటిది గెలిస్తే ఇష్టాను సార్ మాట్లాడటం లెక్క లేకుండా మాట్లాడటం రెచ్చిపోవటం అనేది ఇదవుతా వస్తుంది మరి అది అంత సమర్థనీయం కాదు అతను నేను కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు సమైక్యవాదులకి చంచులు వాళ్ళు మళ్ళీ వస్తున్నారు జాగ్రత్త నేను మరి మీరు మీ మీకు ఎవరు మోసారు సమైక్యవాదులకు నీ పార్ట్నర్స్ నీ పార్ట్నర్లు ఎవరు రోజు నీ చుట్టూ పెట్టుకున్నాళ్ళు వాళ్ళు ఆ ఏళ్ల పాటు నీ చుట్టూ ఉండాలి ఎవరు నువ్వెవరితో అంటకాయ కావు నీ సంచులు మోసిన వాళ్ళు ఎవరు నువ్వేమీ లేకుండానే నువ్వు కా కాళేశ్వరం కాంట్రాక్ట్లు ఎవరికి ఇచ్చావు మిషన్ బైకి ఎవరికిచ్చావు నీ చుట్టూ ఉండే రాజులు ఎవరు నీ అత్యంత ఆత్మీయులైన రాజులు ఎవరు నువ్వు రోజు అక్కడ మోకిలా గెస్ట్ హౌస్ ఎవరిది నీ చుట్టూ ఉండాలి ఎవరు సినిమా నిర్మాతలు ఎవరు సినీ స్టార్లు ఎవరు నువ్వు ఇవాళ అవసరార్థం నువ్వు తత్వాన్ని రెచ్చగొడితే ప్రజలంతా అమాయకుల పదేళ్ల పాటు మీరు చేసిన పాపాలన్నీ పోతాయా మీరు చేసిన రాజకీయ సామాజిక రాజకీయ ఆర్థిక విధ్వంసం ఎంత అంత తెలంగాణలో మాట్లాడేవాళ్ళు లేరు కాబట్టి అదే వంటి ప్రాంతాన్ని అడ్డం పెట్టుకుని ఎడ్డు మడ్డు తెలంగాణ వాళ్ళు కావాలనుకున్నాడు ఎవరన్నారు తెలంగాణ వాళ్ళు ఉండారు ఇప్పుడు ఆంధ్ర వాడు వచ్చాడు ముఖ్యమంత్రి అవుతున్నాడు ఎవడన్నా కమ్మాడు ఎవడన్నా ముఖ్యమంత్రి అయ్యాడా ఆంధ్రవాడు ఎవడయ్యాడు మీ వాళ్ళ ఏడు పంత మీద నువ్వు డైరెక్ట్ ఐ విల్ కమ్ టు ది పాయింట్ వాళ్ళు తెలంగాణ ఉద్యమాన్ని నిర్మాణం చేసిందే కమ్మ వ్యతిరేక ఉద్యమం అని తెలంగాణ అనేదాన్ని వాళ్ళ ఉగ్రోషాన్ని అడ్డం పెట్టుకోవడానికి కొంతమంది రాయలసీమ వాళ్ళతో చేసి ఇక్కడ చేరి కొంతమంది అమాయకం గెచ్చుకొని చేసావు వాళ్ళ ఏడు పంత కమ్మళ్ళ మీదే ఇవాళ సంచులు మోయాలి అది అంటే నిన్నటిదాకా నువ్వు మోసుకుంది పో రాసుకుంది పూసుకుంది పడుకుంది ఎవరితో ఈ జనాలు మాట్లాడరనే ఎందుకంటే కొంత సహనం ఉంటుంది ఎవడైనా మాట్లాడకుండా ఉపేక్షించడానికి కొంత ఎందుకని చెల్లి కట్ట కూడా హద్దులు ఉంటాయి కానీ ఈ మధ్యకాలం తర్వాత ఒకటి మాట్లాడితే ఒకటి మాట్లాడితే తా తమలపాకుతో నేను ఒకటి అంటే తాటిమాట్టితో నాలుగు గంటామని ఎవరైనా మాట్లాడతారు వీళ్ళు ఇష్టానుసారం డబ్బు మాదం ఉంది అధికార మాదం ఉంది మేము భయపెడతాము మాట్లాడకుండా ఉంటామంటే ఎందుకు మాట్లాడకుండా ఉంటారండి వాయిస్ మొన్న దాకా ఎవడో అడగలేదు కాబట్టి మాట్లాడాలి ఛానల్స్ అన్నీ వాళ్ళు పెయిడ్ ఛానల్స్ అన్ని పెట్టుకుని వాళ్ళు భజనలు చేశారు కాబట్టి ఎవరికాడ మనసులో ఉంది లేదు వాళ్ళు మీలాంటి వాళ్ళు పిలిచి మమ్మల్ని అడిగినప్పుడు మా అలాంటి వాళ్ళు తప్పకుండా బయటపడి మాట్లాడతాం కానీ ఇప్పుడు ఏమంటున్నాడు అండి తరచు ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి గారిని చిట్టినాయుడు చిట్టినాయుడు అంటున్నాడు ఇప్పుడు వాళ్ళ నాన్న ఏమంటారో కనుక్కోమానండి వాళ్ళ నాన్న సిద్దిపేట జలాలలోనూ తెలంగాణ ఏమంటారో కనుక్కోమనండి తన్ను ఏమంటున్నారో కనుక్కోమానండే బాడీ షేమింగ్ చేయడం హేళం చేయడం పెద్ద సంస్కారం కాదు అహంకారం కిందకు వస్తుంది ఎంత అతను ఏమంటున్నారు నేను చెప్పలేక కదా నా సంస్కారం ఉంది రకులరావు అంటున్నారు అదే రకరకాలు ఉన్నాయి కొత్త పేరు రేవంత్ రెడ్డి గారు సైకోర్ సైకోర్ రావు అని ఏమైనా పెడతారండి అదే తామరబాబు తోడు అంటే తాటి మటుతో నాలుగు అంటారు ఎందుకు కోరుకుంటారు నా నోరు అనేది అద్దులో ఉన్నప్పుడు నేను గౌరవంగా ఉంటాను నా అద్దు తప్పినప్పుడు నన్ను నలుగురు అన్నారు నేటి తిట్టకూరు నలుగురు కాదు నలభై మంది అంటారు ఇప్పుడు ఆయన ఉద్దేశం ఏంటంటే చిట్టినాయుడు అంటే చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డిని పెట్టి నడిపిస్తున్నాడు ఇక్కడ అనేది ఒకటి సమయకి వాళ్ళు సంచులు మోస్తున్నారు వాళ్ళు మళ్ళీ వస్తున్నారు అంటే మీరు చెప్పినట్టు అవునండి ఇప్పుడు మీ నాన్న ఎవరో సంచులు మోసాడు రాజశేఖర రెడ్డి పేడి ఆర్టిస్ట్ లాగా పనిచేయలేదా రాజశేఖర రెడ్డి కనుసానంలో కదా పనిచేసింది రాజశేఖర రెడ్డి మనుషులు కాదా తాను చుట్టూ పెట్టుకుంది ఎవరు ఎవరు మాట్లాడారు ఎందుకు మాట్లాడు రాజశేఖర రెడ్డి కుటుంబానికి కల్వకొండల కుటుంబానికి తేడా ఉందా ఉందని చెప్తున్నాడు ఎక్కడా ఉంది అందరం ఒకటే కదా ఒకే తాను మొక్కలు కదా కదా తెలంగాణ కోసం చావు నోట్లో తలబెట్టారు ఏం పెట్టారు ఎవరు పెట్టారు చావు నోట్లో అమ్మాయికి ప్రజలు చచ్చిపోయారు వీళ్ళ కుటుంబంలో ఎవరు ఏమయ్యారని ఎవరు అరెస్టులు అయ్యారని అమాయకులు ఎవరు అంతమంది పదిహేను వందల మంది అని చెప్పారు మీరు పది నూట యాభై మంది పేర్లు చెప్పావా నువ్వు ఇవాళకి నూట యాభై మందికి ఎక్కడన్నా మూడు ఎకరాలు భూమి ఇచ్చావా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చావా లిస్ట్ ఏమైనా అమరవీరులు లిస్ట్ ఏమైనా తయారు చేసేవా నువ్వు ధరణి పేరుతో మీరు చేసిన భాగవత్వం ఏంటి పేద ప్రజలు ఎనిమిది వేల ఎకరాలు పోయినాయి డెబ్బై ఏళ్ళుగా అధికార సాగు చేసుకుంటున్నాడు వాళ్ళు భూములని కోల్పోలేదా ఇవాళ లక్షలాది ఎకరాలు వేలాది ఎకరాలు ఏమైపోయింది తెలంగాణ రికార్డులోంచి ఎట్టబోయింది ఒక అసాంఘికమైన రాజకీయ వ్యవస్థ నువ్వు నీ కుటుంబం తయారు చేయలేదా ఓ బానిసలను తయారు చేయలేదా నియంతృత్వ పోకడలతో ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేయలేదా మాట్లాడేవాళ్ళు లేరేనే పెద్దానికి కులాన్ని పెట్టి ప్రాంతాన్ని పెట్టి ఆంధ్రోడని చెప్పి ఎంత హేళన చేశారండి పచ్చళ్ళు అమ్ముకుంటానికి వస్తారు తిండి లేకుండా వచ్చారు కట్టుబాట్లతో వచ్చారని ఎవడ నువ్వు మీ తాతలు జాగి తెలంగాణ అంటే కానీ ఏం మాట్లాడేవాళ్ళు లేకనే ఎన్నాళ్ళు నోరు మూసి కూర్చున్నారు కాబట్టి ఇష్టానుసారం వద్దులే అని అందరూ వదిలిపెట్టారు ఉపేక్షంతో బాగుంది ఊదుకున్నారు ఆ రోజే అన్నాం చంద్రబాబు గారిని ఇది ఇచ్చేసాం అమరావతి శంకుస్థాపన కేటగిరితో ఒక ద్రోహిణని ఎన్ని మాట్లాడతాం హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడతాము ఏ ఇవాళ అధికారం పోయిందని గంగవీరులు ఎత్తేసి ఇష్టానుసారం మాట్లాడితే ఎందు మాట మేము మాట్లాడతాం బాగా చెప్తాం మాట్లాడతాం ఆ రోజు అమరావతి పిల్లలు పెట్టి అమరావతి అంతే చేయబడింది కాబట్టి లాగా పడింది ఆ రోజే చెప్పి అది ఆత్మ గౌరవానికి విరుద్ధం ఆ పేరు కొట్టేయమని చూసుకోండి ఆ వీడియోలే ఉంటాయి పాత్ర నూటి రూపాయలు కుటుంబ పాత్ర నూటికి నూరు రూపాయలు దాని వెనక ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు విద్వేషంతో కావాలని దాన్ని ధ్వంసం చేశారు జగన్మోహన్ రెడ్డి గారిని అక్కడ పెట్టి చేశారు ఇవాళ వీళ్ళ వ్యాపారాలు పబ్బులు క్లబ్ల వ్యాపారాలు కుటుంబానికి ఎవరితో ఉన్నాయి హైదరాబాద్ చుట్టుపక్కల జూబ్లీ చుట్టుపక్కల ఉన్న పెద్ద పెద్ద పబ్బుల్లో ఎవరెవరు వాటాలు ఉన్నాయి తెలీదా బాగోతాయి వాళ్ళు రేవంత్ రెడ్డి గారి అంటే ఎందుకు మాట్లాడ ఊరుకుంటాం మేము